దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ప్రేమాభివందనములను తెలియజేస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడలారా, మనందరి ధ్యానార్థము నిమిత్తము యేసుక్రీస్తు వారి యొక్క 12 మంది శిష్యులను గురించి ఆత్మీయ విషయములను మనం నేర్చుకుంటూ ఉన్నాము. మన ఆధ్యాత్మిక జీవితమునకు అవి ఎంతో ప్రయోజనకరంగా ఉన్నాయని నేను నమ్ముతూ ఉన్నాను. వాక్యానుసారముగా మనం నడుచుకుంటూ మన ప్రవర్తన, మన క్రియలు, మన నడవడికలు దేవునికి ఇష్టమైనవిగా మారాలని ఈ వర్తమానముల ద్వారా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. పరిశుద్ధ లేఖనములలో యేసుక్రీస్తు 12 మంది శిష్యులను ఏర్పరచుకోవడానికి ముందు ఆయన రాత్రంతయు ప్రార్థన చేసి తండ్రి చిత్తమేమై ఉన్నదో దానిని తెలుసుకుని దాని ప్రకారముగా ఆయన శిష్యులను ఏర్పరచుకుని ఆ సేవను లేక పరిచర్యను కొనసాగించడానికి శిష్యులను ఏర్పరచుకున్నట్లుగా పరిశుద్ధ లేఖనములలో గమనించగలుగుతూ ఉన్నాం. శిష్యులకు మరొక పేరేంటంటే అపోస్తులుగా పిలువబడ్డారు. అపోస్తులు అని పేరు పెట్టబడిన ఈ అపోస్తులను గురించి పరిశుద్ధ లేఖనములలో మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకును, అలాగే మార్కు సువార్త 3వ అధ్యాయము 16వ వచనము నుండి అపోస్తులను గురించి రాయబడి ఉన్నది. అలాగే లూకా సువార్త 6వ అధ్యాయము 14వ వాక్యము నుండి అపోస్తులు వారి యొక్క పేర్లు రాయబడుతూ వచ్చాయి. మరి అలాగే అపోస్తులు కార్యములు 1వ అధ్యాయము 13వ వచనము నుండి అపోస్తులు వారి యొక్క పేరులు, వారి యొక్క క్రియలు, వారి యొక్క నడవడికలు, వారి ప్రతి కార్యములను గురించి ఈ అధ్యాయములలో గమనించగలుగుతూ ఉన్నాం. అప్రియ దేవుని బిడలారా, క్లుప్తముగా కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. ఎందుకంటే శిష్యులుగా ఉన్నవారు అపోస్తులుగా మార్చబడి ఈ అపోస్తులులకున్న అర్హతలేంటో దేవుని వాక్యములో నుండి గమనించబోతూ ఉన్నాం. పరిశుద్ధాత్మను పొందిన తరువాత ఆ పరిచర్య అనేది బహుబలముగా వారు చేయగలుగుతూ ఉన్నారు. మరి ఆ విధంగా మనము గమనించినప్పుడు ఈ అపోస్తులు లేక ఈ శిష్యులను గురించి మత్తయి సువార్త 10వ అధ్యాయము 2వ వచనము నుండి 4వ వచనం వరకు నేను చదువుతాను. ఆ 12 మంది అపోస్తులుల పేర్లు ఏవనగా, మొదట పేతురనబడిన సీమోను, అతని సహోదరుడగు ఆంద్రెయ, జెబెదయి కుమారుడగు యాకోబు, అతని సహోదరుడగు యోహాను, ఫిలిప్పు, బర్తలోమయ, తోమా, సుంకరి అయిన మత్తయి, అల్పయి కుమారుడగు యాకోబు, తద్దెయను మారుపేరుగల లెబ్బాయి, కనానీయుడైన సీమోను, ఆయనను అప్పగించిన ఇస్కరియోతు యూదా. ఆ ప్రియులారా, ఈ 12 మంది అపోస్తుల యొక్క పేర్లు అనేవి ఇక్కడ రాయబడ్డాయి. మనము ఈ 12 మందిని గురించి ధ్యానించడానికి ముందుగా అపోస్తులు అనగా ఎవరు, అపోస్తులులకు ఉన్న అర్హతలేంటి, మరి అపోస్తులుడు అను పేరుకు అర్థమేమిటంటే పంపబడిన వారు అని చెప్పబడుతూ ఉన్నది. అపోస్తులు అనగా పంపబడిన వారు. ప్రియులారా, యేసుక్రీస్తు వారి చేత పిలువబడిన ఈ శిష్యులు తరువాత కాలములో పలు రీతిలుగా వారు పంపబడుతూ వచ్చారు. మరి యేసు ప్రభువారు ఆయన చేసిన పరిచర్య కానివ్వండి, ఆ పరిచర్యను తిరిగి కొనసాగించడానికి అనగా యేసు ప్రభువారు ఆరోహణమైన తరువాత శిష్యులు ఆ పరిచర్య అనేది కొనసాగిస్తూ వచ్చారు.
మరి ఈ అపోస్తులు అనగా వారికి ఉండవలసినటువంటి అర్హతలు ఏంటనంటే, మొదటి అర్హత వీరు పిలువబడిన వారై ఉండాలి. అపోస్తులు అనగా మొదటిగా పిలువబడిన వారై ఉండాలి. పిలువబడిన వారుగా ఎవరైతే ఉన్నారో వీరు ఆ పరిచర్య అనేది చేయగలుగుతూ ఉన్నారు. కనుకనే హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనములో గమనించుచూ ఉన్నప్పుడు, హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 4వ వచనములో, మరియు ఎవడును ఈ ఘనత తనకు తానే వహించుకొనడు గాని అహరోను పిలువబడినట్టుగా దేవుని చేత పిలువబడిన వాడై ఈ ఘనత పొందును. దేవుని చేత పిలువబడిన వారు, ఉదాహరణకు ఒక పరిచర్య మనం చేయాలంటే దేవుని యొక్క పిలుపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. పాత నిబంధనలో గుడారములో సేవ చేయుటకు అహరోను కుటుంబీకులు ఏ విధముగా పరిచర్య చేస్తూ వచ్చారో, అలాగే నూతన నిబంధనలో ఈ క్రొత్త నిబంధన సేవ అనేది దేవుని యొక్క పిలుపు మీద ఆధారపడి ఉన్నది. మరి దేవుని యొక్క పిలుపు అనేది చాలా ప్రాముఖ్యం. ఒక పరిచర్య మనం చేయాలంటే దేవుని చేత మనము పిలువబడిన వారమై ఉండాలి. దేవుడు మనలను పిలవాలి. మనలను పిలిచినప్పుడు ఆ పరిచర్య అనేది మనం చేయగలుగుతూ ఉన్నాం. కనుకనే యేసు ప్రభువారు సముద్ర తీరమున నడిచి వెళ్ళుచూ ఉండగా పేతురును ఆంద్రేయ అను వారిని దేవుడు పిలిచినప్పుడు వారు తమకున్న వాటినన్నిటిని కూడా విడిచి ప్రభువును వెంబడించారు. మరి ఈ లోకములో, ఈ క్రొత్త నిబంధనలో దేవుని సేవ చేయడానికి కావలసిందల్లా దేవుని పిలుపు అనేది ప్రాముఖ్యమైనది. మరి దేవుడు మనలను పిలిచినట్లయితే ఘనమైన పరిచర్యకు మనము అర్హులముగా మార్చబడుతూ ఉన్నాం. ఈ పరిచర్య అనేది సాధారణముగా ఒక వ్యక్తి చేయలేడు. మరి దేవుని చేత పిలువబడిన వారు మాత్రమే ఈ పరిచర్య అనేది చేయగలుగుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడలారా, దేవుడు మనలను ఏ విధముగా పిలుచుచూ ఉన్నాడు కనుక ఆ పిలుపుకు తగినట్లుగా మనము నడుచుకోవాలి. మనలను పిలిచినటువంటి పిలుపు ఉన్నతమైన పిలుపు. ఈ పిలుపును చాలామంది నిర్లక్ష్యం చేసేవారుగా ఉంటారు.
మరి దేవుని యొక్క పిలుపును అలక్ష్యము చేస్తూ, దేవుని యొక్క పిలుపుకు లోబడకుండా, దేవుని యొక్క పిలుపును నిరాకరించినటువంటి ప్రజల జీవితాలలో అనేక ఆశీర్వాదములను కోల్పోతూ ఉంటారు. కనుక ఎవరైతే దేవుని యొక్క పిలుపుకు లోబడుతూ ఉంటారో ఆ పిలుపును బట్టి ఈ పరిచర్య అనేది చేయగలుగుతూ ఉన్నాం. రెండవదిగా అపోస్తులకు ఉండవలసిన అర్హత ఏమిటంటే అభిషేకింపబడిన వారై ఉండాలి. ఈ ఘనమైన పరిచర్య చేయాలంటే, ఈ సువార్త పరిచర్యను చేయాలంటే, దేవుని సేవను కొనసాగించాలంటే వారు అభిషేకింపబడిన వారై ఉండాలి, పరిశుద్ధాత్మ చేత నింపబడిన వారుగా ఉండాలి. కనుకనే యోవేలు గ్రంథము 2వ అధ్యాయము 29వ వచనమందు, ఆ దినములలో నేను పనివార మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును. పై వచనములో చెప్పబడుతున్న మాటలు, తరువాత నేను సర్వజనుల మీద నా ఆత్మను కుమ్మరింతును, మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచనములను చెప్పుదురు, మీ ముసలివారు కలలు కందురు, మీ యవనస్తులు దర్శనములు చూతురు. ఆ దినములలో నేను పనివార మీదను పనికత్తెల మీదను నా ఆత్మను కుమ్మరింతును అని చెప్పాడు. మరి దేవుని దాసులమైన మనము, దేవుని దాసురాలైనటువంటి వారు దేవుని పరిచర్యను చేయాలంటే తప్పనిసరిగా పరిశుద్ధాత్మ నడిపింపు అనేది చాలా ప్రాముఖ్యమైనది. మరి దేవుని యొక్క ఆత్మ చేత నింపబడుతూ దేవుని సన్నిధిలో ఆయన శక్తిని పొందుకొనుచు ఈ పరిచర్యను మనము చేయగలం. మన సొంత బలము చేత, సొంత ప్రయత్నముల చేత, మనకున్నటువంటి సామర్థ్యముల మీద ఆధారపడి ఈ సేవ అనేది మనము చేయలేం. కనుకనే శిష్యులందరూ కూడా యేసు ప్రభువారు ఆరోహణమైన తరువాత వారు 40 దినములు యేసు ప్రభువారు వారి మధ్యలో సంచరించినప్పుడు, తరువాత ఆయన ఆరోహణమైన పిదప 10 దినములు వారు మేడగదిలో కనిపెట్టినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి ఈ 10 దినములు వారు దేవుని సన్నిధిలో ఏక మనసుతోనూ ఏకాత్మతోనూ అందరూ కూడుకుని ప్రార్థించగా పరిశుద్ధాత్మ వారి మీదకి దిగివచ్చి వారిని బలపరిచెను. అందును బట్టి వారందరూ కూడా ఒక బలముగా వాడబడుతూ వచ్చారు.
దానికి ముందు పరిశుద్ధాత్మను పొందక ముందు భయపడేవారుగాను, అసూయపడేవారుగాను, కలవరపడేవారుగాను పలు విధాలుగా వారి జీవితాలలో పలు కార్యములను గమనించగలం. ఎప్పుడైతే పరిశుద్ధాత్మను పొందారో వారికున్న ఆ భయము తొలగిపోయెను. కోపాలు, ద్వేషాలు, కక్షలు, విభేదాలన్నీ కూడా తొలగిపోయి పరిశుద్ధాత్మ చేత వారు నింపబడుతూ, పరిశుద్ధాత్మ యొక్క నడిపింపు అనేది వారికి దయచేయబడుతూ, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని పొందుకొని దేవుని పరిచర్యలో బలముగా వాడబడుతూ ఉన్నారు. మరి మూడవదిగా మనము గమనించినట్లయితే పంపబడిన వారై ఉండాలి. దేవుని యొక్క పని నిమిత్తము వారు పంపబడిన వారై ఉండాలి. ఈ పంపబడిన వారి చేతికి దేవుడు సమాధానపు సువార్తను అనుగ్రహించాడు. సమాధానపరుచు సేవను దేవుడు వారికి ఇచ్చాడు. ఈ సమాధానపరుచు సేవ అనేది అపోస్తులుల చేతికి, అనగా దేవుని రాయబారుల చేతికి అప్పగించబడెను. కొరింథీయులకు రాసిన రెండవ పత్రికలో గమనించుచూ ఉన్నట్లయితే, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 19 నుండి 19వ వచనము, అలాగే 20వ వచనాన్ని కూడా మనము గమనించుచూ ఉన్నప్పుడు, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 19, 20 వచనములలో, అదేమనగా దేవుడు వారి అపరాధములను వారి మీద మోపక క్రీస్తునందు లోకమును తనతో సమాధానపరుచుకొనుచు ఆ సమాధాన వాక్యమును మాకు అప్పగించెను. కావున దేవుడు మా ద్వారా వేడుకొనినట్టు మేము క్రీస్తుకు రాయబారులమై దేవునితో సమాధాన పడుడని క్రీస్తు పక్షముగా మిమ్మును బతిమాలుకొనుచున్నాము. అపోస్తులుల చేతికి, అనగా అపోస్తులు అను పేరుకు వారికున్న అర్హతలు నేను చెప్పుచూ ఉన్నాను. మూడవ అర్హత ఏమిటంటే పంపబడిన వారు. ఎవరు పంపబడ్డారు? దేని నిమిత్తం పంపబడ్డారు? దేవుడు వారి చేతికిచ్చిన అధికారం ఏమిటి? సమాధానపరచు సేవ. మరి దేవుడు తన శిష్యులకు అధికారమునిచ్చి పంపించిన కార్యమేమిటంటే సమాధానపరచు సేవ అనేది వారికి ఇచ్చాడు. మరి సమాధానపరిచే వారముగా ఉండాలి. అపోస్తులు అనగా వారు సమాధానపరచువారై ఉండాలి. దేవునితో కూడా సమాధానపరిచే కార్యములు వారికి తెలియచేయాలి. మరి ఈ సేవ అనేది సమాధానపరచు సేవ అయి ఉన్నది.
కనుకనే మనము ఎప్పుడైతే సమాధానపరిచేవారముగా ఉంటున్నామో అప్పుడు దేవుని కుమారులము అనబడుదుమని చెప్పి కొండ మీద చేసిన యేసు ప్రభు వారి యొక్క ప్రసంగం అనేది మనకు బోధించుచూ ఉన్నది. నాలుగవదిగా అపోస్తులులకు ఉండవలసిన అర్హత ఏమిటంటే వారు షండులై ఉన్నారు లేక నపుంసకులై ఉన్నారని చెప్పి వాక్య భాగములో మనము చదువుతూ ఉన్నాం. మత్తయి సువార్త 19వ అధ్యాయము 12వ వచనమందు మనము గమనించినప్పుడు, మత్తయి సువార్త 19వ అధ్యాయము 12వ వచనములో, తల్లి గర్భము నుండి నపుంసకులుగా పుట్టినవారు గలరు, మనుష్యుల వలన నపుంసకులుగా చేయబడిన నపుంసకులు గలరు, పరలోకము రాజ్యము నిమిత్తము తమ్మును తామే నపుంసకులనుగా చేసుకునిన నపుంసకులను గలరు. ఈ మాటను అంగీకరింపగలవాడు అంగీకరించునుగాక అని వారితో చెప్పెను. చూడండి, తల్లి గర్భమందు అలాగే మనుషుల ద్వారాగా చేయబడిన నపుంసకులు తల్లి గర్భమందు పుట్టేటప్పుడే నపుంసకులుగా పుడుతూ ఉన్నారు. మరి దేవుని రాజ్యము నిమిత్తము తమ్మును తాము నపుంసకులుగా మార్చుకున్నవారు, ఇలాంటి వారు మాత్రమే దేవుని యొక్క రాజ్యమును కట్టగలుగుతూ ఉన్నారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని రాజ్యము నిమిత్తము ఈ భూమి మీద సమస్తమును మనం విడిచిపెట్టేవారు. లూకా సువార్త 14వ అధ్యాయము 26, 27 వచనాలలో మనము గమనించగలము. మరి దేవుని చేత ఏర్పరచబడిన ఆయన దాసులు లేకుంటే ఆయన సేవకులు ఇలాంటి అనుభవం అనేది కలిగి ఉండాలి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 12 మంది అపోస్తులను గురించి రాబోయే దినాల్లో ఒక్కొక్క వ్యక్తిని గురించి మనము ధ్యానించడానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు సహాయం చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఇంతవరకును ప్రభువా, అపోస్తులు వారికున్న అర్హతలను గురించి మీరు మాకు బోధించారు. మరి మా జీవితాలలో కూడా ఇవి చాలా ప్రాముఖ్యమైనవి గనుక వాటిని అనుసరించి నడుచుకోవడానికి కావలసిన కృపనివ్వండి. ఒకవేళ మేము ఈ అర్హతలు పొందుకోలేకపోతే పొందుకోవడానికి మీరు మాకు కృపనివ్వండి. ఎవరైతే ఈ వర్తమానమును వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక గొప్ప మార్పును కలుగజేసి మీరు ఆకడకు సిద్ధపరచుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.